నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్ రిపీట్ అవ్వాలని కాంగ్రెస్, అట్లాగే ఎంపీ ఎన్నికల్లో సత్తా చాటాలని అసెంబ్లీ ఎన్నికల ఓటమి తాత్కాలికమే అని చెప్పేందుకు ఓవైపు బీఆర్ఎస్, అట్లాగే మెజార్టీ సీట్లు ఓట్లు సాధించి కాంగ్రెస్కు తామే ప్రత్యామ్నాయం చెప్పేందుకు బీజేపీ పార్టీలు కూడా ఇవాళ వ్యూహాలు రచిస్తూ ఉన్నాయి. సో అందుకు బలమైనటువంటి అభ్యర్థులను బరిలో దింపేందుకు కూడా అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. కొందరైతే ఆ అభ్యర్థులు ప్రకటించినటువంటి నేపథ్యం కూడా ఉంది. ఇక పలు పార్టీలకు చెందినటువంటి నేతలు కూడా గెలుపు అవకాశాలు ఉన్నటువంటి పార్టీలోకి జంప్ అయ్యేందుకు రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పలువురు సిట్టింగ్ ఎంపీలు, కీలకమైనటువంటి నేతలందరూ కూడా పార్టీలు మారి ఎంపీ టికెట్లు కూడా తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇక ఈ నేపథ్యంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారనే ప్రచారం గత కొంతకాలంగా సాగుతూనే ఉంది. మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా పార్టీ మారటానికి ఆయన సిద్ధంగా ఉన్నారనే టాక్ ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. సో ఈ వాదనకు బలం చేకూర్చే విధంగా ఇప్పటికే ఆయన సీఎం రేవంత్ సన్నిహితుడు, ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డితో భేటీ అవ్వటం, మరోవైపు కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి డీకే శివకుమార్తో కూడా మల్లారెడ్డి భేటీ అయినటువంటి సందర్భం కూడా ఉంది. సో ఇక పార్టీ మారేందుకు ఆయన ఈ భేటీ అయినట్లు కూడా ప్రచారం అయితే జరుగుతోంది. మరోవైపు ఆయన ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. సో ఇక ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మార్పు పైన మరోసారి కొంత క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో క్లారిటీ ఇచ్చారు, స్వయంగా కేసీఆర్ కూడా చెప్పినటువంటి సందర్భం. అయినప్పటికీ కూడా ప్రచారం అయితే సాగుతోంది. ఈ ఇక తన కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి పార్లమెంట్ టికెట్ కోసం బీజేపీ కాంగ్రెస్ నుంచి కూడా ప్రయత్నాలు చేసినటువంటి మాట వాస్తవమేనంటూ కూడా మల్లారెడ్డి స్వయంగా ఇవాళ ఆ స్టేట్మెంట్ అడ్మిట్ చేశారు. కానీ ప్రస్తుతం తాము పార్టీ మారబోమని, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినా కూడా మారమంటూ కూడా ఆయన ఖండిస్తూ ఉన్నారు. తాము ఇక బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతామంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. తాను మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయబోనని, మేడ్చల్ నియోజకవర్గ అభివృద్ధిపైన దృష్టి సారిస్తారంటూ కూడా ఆయన చెప్పారు. ఇక డీకేను కలవడం పైన గతంలోనే మల్లారెడ్డి క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యం కూడా ఉంది. డీకే కేవలం తన వ్యాపార భాగస్వామి అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో వ్యాపార విషయాలపై చర్చించేందుకే తాను ఢిల్లీలో డీకేని కలిసినట్టుగా కూడా చెప్పారు. బీఆర్ఎస్ నుంచి తన కొడుకుగా ఉన్నటువంటి భద్రారెడ్డికి మొదట్లోనే మల్కాజ్గిరి టికెట్ కేసీఆర్ను కోరారు. అయితే మల్లారెడ్డికి కోరిన విధంగా కేసీఆర్ టికెట్ ప్రకటించగా అనూహ్యంగా మల్లారెడ్డి యూటర్న్ తీసుకున్నాడు. మల్కాజ్గిరి నుంచి తన కుమారుడు పోటీ చేయబోడంటూ కూడా స్వయంగా మల్లారెడ్డి కేటీఆర్ను కలిసి చెప్పినటువంటి పరిస్థితి. ఇక తన అల్లుడు అక్రమ నిర్మాణాల కూల్చివేతతో మల్లారెడ్డి వెనక్కి తగ్గారనే ప్రచారం పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకే ఆయన పోటీ నుంచి తప్పుకున్నట్లు కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ తాజాగా కాంగ్రెస్ టికెట్ ఇచ్చినా కూడా పోటీ చేయబోనంటూ కూడా మల్లారెడ్డి ప్రకటించడం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు ఆయన ఆయన విద్యా సంస్థలపైన, విద్యా సంస్థలు బేస్ చేసుకుని అనేక ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో IT raids ఓవైపు, మరోవైపు తాజాగా మైనంపల్లి హనుమంతరావు కూడా ఆ యూనివర్సిటీకి సంబంధించిన వ్యవహారంలో కొంత జోక్యం చేసుకోవడం పెద్ద ఎత్తున సంచలనంగా మారుతుంది. మొత్తం మీద మల్లారెడ్డి కాంగ్రెస్ గూటికి చేరతారా లేదా అనేది ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి చర్చ. ఆయన చేరతారని మీకు అనిపిస్తే కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. For more videos please watch hashtag U.